హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొన్ని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు కొదాలు మొత్తం టోటల్ మనకి నలభై ఆరు జీవాలు అయితే మనకి ఇక్కడ అమ్మ అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై నాలుగు పొట్టేళ్ళు, పంతొమ్మిది కొదం పిల్లలు ఫిమేల్ అనేది ఇక్కడ మనకి ఉన్నాయి. రెండు మరకలు సారీ రెండు మేకపోతులు, ఒక మరక పిల్ల అనేది మొత్తం టోటల్ నలభై ఆరు జీవాలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ నలభై ఆరు జీవాలు వచ్చేసి ఏజ్ వచ్చి మన బ్రదరు నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు అనేది చెప్పున్నాడు. ఇంకా ఏ లైవ్ వెయిట్ అయితే మన బ్రదరు ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల వరకు లైవ్ వెయిట్ ఉంటాయని చెప్తున్నాడు. నాకు తెలిసి చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ మీద పదిహేను నుంచి ఇరవై కిలోల వరకు లైవ్ వెయిట్ అనేది ఉంటుంది, చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి. ఇవి మనకి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు పదహారు వేల రెండు వందలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి కడప జిల్లా దువ్వూరు మండలం ఈడమడక విలేజ్లో అయితే మనకి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది, బ్రదర్ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్ అయితే ఆ విలేజ్కి, ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళి గొర్రెలైనా మేకలైనా అయితే వాటికి పొళ్ళు ఉన్నాయా లేదంటే కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకుని, అంతేగాని ఫోన్లో అడ్వాన్స్లో వేసుకోవడం, ఫోన్లో బేరం చేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.